2 3 start.
అనుకుంటాగా మరి వద్దా?
Hi friends, Medaram పోతున్నాం. మేడారం రోహన్
మామూలు పెడతాం.
ఫస్ట్ టైం మేడారం పోతున్నాం. మేడారం పోయే ముందు నమస్తే.
అందరికి నమస్తే.
మా బామ్మర్ది చాలా మంది రజనీ ఏమంటున్నారు తెలుసా, మీ బామ్మర్ది వాళ్ళేగా అంటున్నారు.
దా గోపి బొట్టు పెడతా.
ఏం పుట్టుకాదు అది?
రామేశ్వరం.
రామేశ్వరం బుట్ట. రోహన్ పెట్టుకో, పెట్టుకో.
దామా.
కారేది కారేది అటు పోయింది, ఇంతవరకు రాలేదు.
అయ్యో
అవుట్ కాదు, పెట్టుకో.
ఈ పిల్లకాయలు ఎటు పోనీయొద్దు మీరు అక్కడ
జరుగు. ఇంట్లో పూజ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేశారు, మామూలు చేయలేదు.
అదే
సమ్మక్క సారక్కడికి పోతున్నాం. ఏది ఏది కారా, దీన్ని ఏమంటారు?
ఏది అమ్మవారి బంగారం పెట్టుకున్నా, ఒక కేజీ బంగారం అక్కడ తీసుకుపోతారు, కేజీ బంగారం ఒక ముద్ద అక్కడ ఉంది, బంగారం ముద్ద. ఆమె పసుపు కుంకుమ గాజులు తాంబూలం పండ్లు.
చెప్పు మీ సబ్స్క్రైబర్స్కి.
అంటే అక్కడ అంత ప్రశాంతంగా పెట్టుకోలేం కదా, ఆమెకు తిని పెట్టుకుని పోవాలి.
దూరం పో.
కాకపోతే మనం పెద్ద మొక్కుబడి ఏం కాదు కాబట్టి, ఇవాళ శనివారం కాబట్టి ఏం నీసు ఉండలేదు. అయితే మనం ప్రస్తుతానికి ఇంట్లో ఆమె కొలుచుకొని పోవాలి కాబట్టి నిన్న అమ్మవారి తిరుపతమ్మవారి అంత జరిగిపోయింది. అందుకే ఇప్పుడు ఇవాళ పాలు పొంగించనమాట అమ్మవారికి. పాలు పొంగించుకొని బంగారం పెట్టుకొని మనం అమ్మవారిని ఇంట్లో పిలుచుకొని మనం పరమాన్నం తినేసి పోవాలన్నమాట. అయితే నేనైతే ఏం పెట్టుకోవాలి ప్రస్తుతానికి. అమ్మవారి ఫోటో ఇక్కడ ఒక కేజీ బంగారం, ఒక పావు కిలో కేజీ బంగారం పెట్టుకున్నా. పరమాన్నం, బెల్లం, పసుపు, కుంకుమ, గంధం, పూలు, గాజులు, పండ్లు పెట్టా. సమ్మకు ఒక కొబ్బరికాయ, సారలమ్మ తల్లికి ఒక కొబ్బరికాయ కొట్టుకున్నా. ఇద్దరు గాజులు పెట్టుకున్నా. అంటే ఎవరు స్వామిని బట్టి ఎవరు ఓపికను బట్టి వాళ్ళు చేసుకుంటారు. చీరలు పెట్టుకున్న వాళ్ళు చీరలు పెట్టుకుంటారు. ఇంట్లో ఒడిబియ్యం కలపడం కూడా ఉంటుంది ఒక కార్యక్రమం. కాకపోతే మొక్కుబళ్ళు ఉన్నోళ్ళు అనమాట. మనం జాతర చుట్టాలని పోతున్నాం కాబట్టి క్షేమంగా మమ్మల్ని పంపించి లాభంగా తీసుకురావాలని చెప్పేసి ఆమె కొలుసుకొని నిండుగా తినిపోవాలి. కానీ శనివారం కావడం వల్ల ఏం వండలేదు. ఇక రెండు కొబ్బరికాయలు అనమాట. ఒకటి పెద్దమ్మ వారికి, ఒకటి చిన్నమ్మ వారికి కొట్టేసినాం అనమాట. పరమాన్నం వండినాం, తాంబూలం ఇచ్చిన అమ్మవారికి, గాజులు, పూలు.
అది ఇంట్లో ఎవరు మేడారం పోవాలన్నా చేసుకోవాలనా?
చేసుకోవాలి. మొక్కుబళ్ళు ఉన్న ఇంట్లో కోళ్ళు కోసుకొని తినేసుకోవాలి. ఎవరైనా పెట్టుకోవాలి కానీ ఇంట్లో.
అదే తిరుపతి పోయేటప్పుడు కొట్టినా చేసుకోవాలా?
తిరుపతి పోయినప్పుడు అక్కడ అమ్మ అంటే దీపరాన్ని చేసుకుని పోవడం ఓన్లీ మనం.
Okay okay okay.
ఇది అమ్మవారు కదా, మనం చాలా దూరం జాతరగా జాతర కాబట్టి నాకు ఇష్టం అట్లా తిని తాగిపోతే.
అదే తాగితేనా?
చాలా మంది తాగుతారు, నువ్వు కూడా తాగుతావు.
అయితే తాగేది తగ్గేది లేదు. ఏదే రోహన్.
వీళ్ళు వాటర్ కట్టయిపోయారుగా.